బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న తనూజాతో ఎవరు ఫ్రెండ్షిప్ చేసినా కావాలని ఫ్రెండ్షిప్ చేస్తారు తప్ప ప్యూర్గా ఎవరు కూడా మంచి బాండింగ్తో ఫ్రెండ్షిప్ చేసేదనేది లేదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్ లోకి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ గా అడుగుపెట్టిన దువ్వాడ మాధురి భరణి వెళ్ళిపోయిన తర్వాత తనూజాని చాలా జాగ్రత్తగా చూసుకుందన్న సంగతి తెలిసిందే. అయితే ఉన్నట్టుండి మాధురిలో మరొకసారి తన కొత్త కోణాన్ని తీసి మాధురి తనూజ వీళ్ళిద్దరూ కూడా లైవ్ లో ప్రస్తుతం గొడవ పడుతున్నారు. ఇంతకీ మాధురి తనూజతో గొడవ పడడానికి రీజన్ ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఇక ప్రతి ఒక్కరికి బిగ్ బాస్ హౌస్ లో ఏదో ఒక పని అనేది పంచుకుంటూ ఉంటారు. ఇక ఇదే తరహాలో రైస్ పెట్టే పని అలాగే కర్రీస్ వండే దువ్వాడ మాధురి గారు చేస్తూ ఉంటారు. అయితే ఇందులో భాగంగా మాధురికి పొద్దున్న నుంచి కొంచెం హెల్త్ బాగాలేదు అంటూ తనూజాకి చెప్పడంతో తనూజ సరే నేను చేస్తానులే అంటూ తనూజ చెప్పుకొని వచ్చింది. అయితే మాధురికి ఒంట్లో బాగాలేనప్పుడు వెళ్ళి నేరుగా పడుకోవాలి. అయితే అలా పడుకోకుండా రెడీ అయ్యి అటు ఇటు కిచెన్లో తిరుగుతూ ఉంటుంది. అయితే ఇందులో భాగంగా తనూజ కలగ చేసుకొని నీకు ఒంట్లో బాగోలేదు అన్నప్పుడు నువ్వు వెళ్ళి పడుకోవచ్చు కదా, మరి అంత అలాగా తిరిగే బదులు మరి నీ డ్యూటీ నువ్వు చేసుకుని ఉంటే బాగుండేది కదా అంటే అప్పుడు మాధురి ఏమంటుంది, అసలు నాకు చెప్పాలి అంటే కొంచెం నీరసంగా ఉంది, నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ హౌస్లో ఏ పనులు చెయ్యాలని అనిపించట్లేదబ్బా, నేను ఎలాగో ఈ వారం వెళ్ళిపోతాను కాబట్టి నాకు ఈ వారం చెప్పకండి అసలు ఆ పనులు, నేను రెస్ట్ తీసుకుంటానంటూ తనూజ మీద గొడవాడుతుంది మాధురి. అయితే తనూజ అంటుంది, అది ఎలా అవుతుంది చెప్పు, నువ్వు వెళ్ళేంతవరకన్నా సరే నీ పనులు నువ్వు చేసుకోకపోతే ఎలాగా అంటే నువ్వు ఎన్ని చెప్పినా సరే నేను చెయ్యనబ్బా అంటూ ఎడ్డం అంటే తెడ్డం, తెడ్డం అంటూ ఎడ్డం అన్నట్టు వాదిస్తుంది మాధురి. అయితే తనూజకి చాలా కోపం వచ్చి, మాధురి గారు అయితే మీరు ఈ బిగ్ బాస్ హౌస్ లో మీరు వెళ్ళేంత వరకు ఈ వారం వెళ్తారని ఫిక్స్ అయ్యారు కదా, అయితే మీరు పనులు చేయనంటున్నారు కదా, చెప్పాల్సింది మాకు కాదు, మీరు బిగ్ బాస్ కెమెరాకి చెప్పండి, బిగ్ బాస్ కి చెప్పండి, నేను ఇంట్లో ఏ పనులు చేయను బిగ్ బాస్, నేను వెళ్ళిపోతాను అంటూ అంటే ఈలోగా బిగ్ బాస్ కి చెప్పింది మాధురి. అయితే అయితే మాధురి అంది, నేనెందుకు చెప్తాను, నువ్వే చెప్పుకో అంటూ తనూజాకి చెప్పింది. అయితే తనూజ కలగ చేసుకొని బిగ్ బాస్ మాధురి గారు ఈ వారం వెళ్ళిపోతారంట, సో ఆవిడ వెళ్ళిపోతుంది కాబట్టి ఇంట్లో ఎలాంటి పనులు చేయకుండా రెస్ట్ తీసుకుంటాదంట అంటూ బిగ్ బాస్ కి కంప్లైంట్ చేయడంతో వెంటనే బిగ్ బాస్ కలగ చేసుకొని, మాధురి నువ్వు హౌస్ లో ఉన్నన్ని రోజులు కూడా బిగ్ బాస్ హౌస్ లో పనులు చెయ్యాల్సిందే, కాదు కూదు చేయను అంటే ఇది కరెక్ట్ కాదు, ఇదేమి మీ ఇల్లు కాదంటూ బిగ్ బాస్ కలగ చేసుకొని దువ్వాడ మాధురికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. దీంతో వెంటనే సంజనాతో చెప్తుంది మాధురి, తనూజాతో ఏం పెట్టుకున్నా పెద్ద నసే అంటూ అంటుంది. నిజంగా తనూజ కరెక్ట్ పాయింటే మాట్లాడింది. హౌస్ లో ఎవరైనా ఎంత తోపైనా సరే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళే వరకు కూడా హౌస్ లో ఏ పనులుంటే ఆ పనులు చేసి వెళ్లాల్సిందే. మొత్తానికి తనూజ బిగ్ బాస్ కి కంప్లైంట్ చేసి దువ్వాడ మాధురికి సరదా తీర్చిందనే చెప్పాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే తనూజ ఎటువైపు న్యాయం ఉంటే అటువైపే మాట్లాడుతుంది, ఎవరికి కూడా భయపడదనేది చెప్పాలి. మరి మీరేమంటారు అనేది తనూజ బిగ్ బాస్ కి కంప్లైంట్ చేసిన దానిపై మీ అభిప్రాయాన్ని జర కమెంట్ రూపంలో తెలియజేయండి.
మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.